ఏ ఊర్లకన్నా బోర్రి భూ పంచాదులు లేనోళ్ళు ఉండనే ఉంటలేరు. నెరి అన్నదమ్ములు పాలోళ్ళ పంచాదులైతే చెప్ప వశమే లేవు. నెత్తులు వలగొట్టుకొని పానాలే తీసుకుంటున్నారు ఓ కాడ. ఇక దానికి తగ్గట్టు కొందరు రెవెన్యూ ఆఫీసర్లు ఉన్నారు. ఆ అన్నదమ్ముల లొల్లేందో చూడరు, భూమి మీద కిరికిరున్నది కానరు. వాళ్ళ జేబులు నిండితే అయిపోయే ఊరికి ఊరిని కూడా వేరేటోళ్ళ పేరు మీద పట్టా చేసేంత గనులు ఉన్నారు. అసోంటి గనులు చేసిన ఘనకార్యం మీద ఒక రైతు ఎట్లా మండిపడ్డాడో చూడుర్రి.
కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుంది అన్నట్టు ఎంత చించుకున్నా నా ప్రాణమే పోయేటట్టున్నది కానీ రెవెన్యూ ఆఫీసర్ల లోపల చలనం వచ్చేటట్టు లేదని కడుపు మండిన రైతన్న ఇట్లా బ్యానర్ కట్టుకొని అర్ధనగ్నంగా నిరసనకు దిగిండు Warangal. ఈ అన్న పేరు సురేందర్ అట. Warangal జిల్లా దుగ్గొండి మండలం పొనకల్లు కాడు ఉంటాడట. అయితే ఈయనకు ఇలా తమ్మునికి నడుమ భూమి పంచాయతీ నడుస్తున్నదట. ఆ పంచాయతీ అట్లా నడుస్తుంటేనే ఎంఆర్ఓ మా తమ్ముడిచ్చిన లంచం తిని ఆయన ఒక పట్ట చేసిండు, ఆయన దాన్ని అమ్ముకున్నాడు, నేను నడుము ఇట్లా ఆగమైనా నాకు న్యాయం చేయరు అనుకుంటా Warangal కలెక్టరేట్ ఆఫీస్ కాడ కమిషనరేట్ ఆఫీస్ కాడ ఇగో ఇట్లా నిరసన చేసిండు.
నాది భూమి ల్యాండ్ ఇష్యూ. మా తమ్ముడు కబ్జా చేసుకొని కబ్జాదారులకు పట్టాలు చేసుకొని దొంగ పట్టాలు చేసుకొని ఎటువంటి ఆధారాలు లేకుండా వేరే వాళ్ళకు అమ్ముకున్నాడు. వాళ్ళు నా మీద దాడి చేసిండ్రు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నాకు ఎటువంటి న్యాయం జరగడం లేదు. అందుకే గుంటల గ్రామం నుండి ఇక్కడికి సిపి గారి వద్దకు రావడం జరిగింది.
బాధ ఏందో అందరికి అర్థం కావాలని ఫ్లెక్సీ మీద కూడా రాసుకొచ్చిండు. పొనకల్లు గ్రామాన్ని లంచగొండుల గ్రామంగా నామకరణం చేయాలి, దుగ్గొండి గత ఎంఆర్ఓ ఎటువంటి పేపర్లు లేకుండా పట్టాలు చేసి ఇచ్చిండు, అవన్నీ రద్దు చేసి రైతు భరోసా ఆపాలి, పూట కోసం అన్నదమ్ముల నడుమ లొల్లి పెట్టించిన లంచగొండి ఆఫీసర్లను అవినీతి మాట్లాడుతున్న వాళ్ళను చెప్పుతోటి కొట్టాలి. ప్రజలారా, అవినీతి మాట్లాడే వారికి పైసలే కావాలంటే మీ భార్యలను గిర్నిబాయి కాడ నడి రోడ్డును అమ్ముకోరని ఘాటుగా రాసుకొచ్చిండు. ఇక అంగిప్పి నిరసన చేసిండు. ఏ బాబు ఈడ న్యూస్ ఏం చేయొద్దు, నడు లోపడేస్తాం నిన్ను అని పోలీసు వాళ్ళు కలెక్టరేట్కు పోయినా కమిషనరేట్కు పోయినా మరగొట్టిర్రు. నాకెవ్వరు న్యాయం చేస్తలేరని ఆయన రగిలిపోయి అదే మంట మీద అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం ఇచ్చొచ్చిండు. ఈయన ఇట్లా బయటకు వచ్చిండు కానీ చాలా ఊర్లలో ఇగో ఇసొంటి పంచాయతీలే మోపైనా ఇప్పుడు.